ఇది ఒక విచిత్రమైన ప్రకృతి.
ఆ రాగి చెంబులో నీళ్ళు తాగాలకి మనం మనసు కంట్రోల్ అయిపోతుంది.
అంకులు, రాగి చెంబులో నీళ్ళు అవి ఎందుకో బాగా దాహాన్ని తీరుతాయి అంట, అలాగే కొన్ని విటమిన్స్ ఉంటాయి అంటారు, నిజమా ఒకటిదా?
రాగి చెంబు అంటే అది మరచెంబు కావాలి. మరచెంబుగా తీసుకొచ్చి పొద్దున్నే ఉదయం పూట సాయంత్రం పూట నిండు బావిలో నీళ్ళు చేదకొచ్చి ఆ రాగి చెంబులో పోయాలి.
ఆహా, నిండు బావి నీళ్ళు కావాలా?
నిండు బావి నీళ్ళు కావాలా. ఆ రాగి చెంబులో పోసిన తర్వాత ఒక నైట్ మన కాడ పెట్టుకోవాలి తెల్లారిందాక.
ఆహా.
మనం మంచం కాడ పెట్టుకున్న తర్వాత ఆ తెల్లారి పొద్దున ఆ నీళ్లు తాగితే sugar, BP ఆరోగ్యాలన్నీ సెట్ అయిపోద్ది దాంట్లో. అది దాంట్లో శక్తులు ఉంటాయి, ఆ నీళ్ళల్లో వచ్చేస్తాయి శక్తి.
రాగి చెంబు నీళ్ళల్లో నిండు బావి నీళ్ళు కావాలి.
నీళ్ళు
బావి నిండా నీళ్ళు ఆడ ఉంటాయి?
బావి నిండు బావి ఉండదు, బావి నీళ్లు చెంబు నిండా చేతుకు రావాలి.
అది ఉదయం తీసుకురావాలా సాయంత్రం తీసుకురావాలా?
సాయంత్రం తీసుకొచ్చి అది మనం తలాపిని మంచం కాడ పెట్టుకోవాలి, చెంబు నిండా పోసి.
ఆహా.
రాగి చెంబు కావాలి, మరచెంబు కావాలి అది కూడా. అవి మనం అన్నకి ఒంట్లో వేడి, sugar, BP ఇవన్నీ చాలా జబ్బులు కంట్రోల్ అవుతాయి.
అవి దేనికి మంచిది అంటారు? అంటే భార్య భర్తలకు కూడా గట్టి స్ట్రాంగ్ బంధం ఉంటుందా?
బంధం ఉంటుంది, బాగుంటుంది భార్యాభర్తల బంధం.
కొత్త దంపతులు తాగాల?
తిట్టుకోరు ఇక అవి తాగిన కానిచి.
ఆహా.
ఉదయం రెండు ఆ చెరో గ్లాస్ తాగారనుకో తిట్టుకోరు, ప్రశాంతంగా ఉంటారు ఇక.
ఉయ్యమ్మ, ఇదొక విచిత్రమైన ప్రక్రియ అనుకుంటా.
అంతే, ఆ నీళ్ళల్లో
ఎన్నో ఏళ్ళు గతించిపోయినది కానీ ఇది ఒక విచిత్రమైన ప్రకృతి.
అంతే ప్రకృతి. రాగి చెంబు అంటే దాంట్లో ఉన్న వైబ్రేషన్ అలాంటిది, మనలో వైబ్రేషన్ ఉంటుంది అన్నమాట. ఆ రాగి చెంబులో నీళ్ళు తాగాలకి మనం మనసు కంట్రోల్ అయిపోద్ది.
ఓహో, ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొత్త దంపతులు స్ట్రాంగ్గా ఉండాలంటే నిండుకొండ బావి నీళ్ళు తెచ్చుకొని రాగి చెంబులు పోసుకొని తాగితే ఇంకా బాగుంటారంట.
ఫస్ట్ సాయంత్రం పూట బావి నీళ్ళు తెచ్చుకొని రాగి చెంబులో పోసి తలాపిని తెల్లారి పొద్దున్నే ఉదయం లేవగానే తాగితే చెరో గ్లాసు బాగుంటారు.
అదన్నమాట ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరన్నా sugar, బీపీలున్నా, thyroid, అలాగే వగేరా వగేరా ఏ వ్యాధులున్నా కూడా రాగి చెంబులో నీళ్లు నిండాగా పెట్టుకొని ఉదయాన్నే పొరగడుపును తాగితే BP, షుగర్లు అన్నీ కూడా తగ్గిపోయి, అలాగే కొత్త దంపతులు రాగి చెంబులు నీళ్ళు తాగితే ఎక్కువగా స్ట్రాంగ్గా బలంగా ఉంటారంట. అలాగే రాగి చెంబులో నీళ్ళు తాగిన దానివల్ల కొన్ని అనారోగ్యాలు పాల్పడకుండా జాగ్రత్తగా ఉంటారని మన పెద్దలు పూజ్యులు మన అంకుల్ veeraya గారు చెప్తా ఉన్నారు. మరి veeraya గారి మాటలు మనం పాటించాలా వద్దనేది మీరే కామెంట్ రూపంలో మనకు తెలియపరచండి. ఇంకా అంకుల్ చెప్పు.
ఇంకొకటి. ఇంకొక.